ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా నా ప్రవచనాన్ని వింటున్నటువంటి స్వదేశీయ జిజ్ఞాసులకు, అలాగే ఇతర దేశాల్లో నివసిస్తున్నటువంటి వారికి నా శుభాశీస్సులు అందిస్తూ, భగవంతుణ్ణి చేరుకునేదానికి చూడండి, మీరు ఒక పెద్ద టీవీ తెచ్చుకున్నారనుకోండి, ఆ టీవీని ఇంట్లో పెట్టుకున్నాం, దానికి కనెక్షన్ ఇవ్వలేదు, అది నీకు ప్రోగ్రామ్స్ను చూపిస్తుందా? మీరు వీక్షించగలరా? లేదు. దానికి ఏం చేస్తారు? ఒక డిష్ను తయారు, దానికి కనెక్టింగ్ చేస్తారు, ఒక వైఫైనో కనెక్టింగ్ చేస్తారు. అప్పుడు మీరు ప్రపంచాన్ని కూర్చొని చూస్తూ ఉంటారు కదా. ఇలాగే ఈ యొక్క భౌతిక దేహం అనేది ఒక టీవీ లాంటిది. దీనికి యోగ సాధన అనే కనెక్షన్ ఇచ్చినామనుకోండి, ఈ జన్మ సార్థకమవుతుంది. అందులో పరమాత్మను చేరుకునేదానికి ఒక్క మానవ ఉపాధి మాత్రమే అర్హత ఉంది. మిగతా ఇవి భోక్త జీవులు, కర్మ చెయ్యలే. కర్మ చేయగలిగినటువంటి వాడు ఒక్క మానవుడే కదా. కనుక యోగ సూత్రాల్లో పతంజలి మహర్షి మనకు అందించినటువంటివి మీరు ఒకసారి అధ్యయనం చేస్తే అసలు కర్మ అనేది దేని ద్వారా పరమాత్మను చేరుకోవచ్చు అనేది స్పష్టం చేసినాడు అక్కడ. ఇది మనకు పతంజలి యోగ సూత్రాల్లో ద్వితీయాధ్యాయము సాధన అనేటటువంటి అంశంలో మొట్టమొదటగా మనకు కనిపించేది తపః స్వాధ్యాయేశ్వర ప్రణిధానాని క్రియా యోగ అని అక్కడ మనకు ఒక సూత్రం చెప్తుంది. సూత్రం అంటే అనేక అంశాన్ని ఒక్క చిన్న మాటలో చెప్పేయటమే సూత్రం అంటే. అదే మూలం ఉంటుంది. గాలిపటం కట్టాము, గాలిపటానికి ఒక సూత్రం ఉంటుంది, అది ఎలా కట్టాలి అనేది దారము. అప్పుడు అది గాలిలోకి ఎగురుతుంది, లేదంటే ఇష్టప్రకారం కట్టుకుంటే అది ఎక్కడే కరకర కరకర తిరుగుతుంది. అంటే అంశాన్ని మొత్తంగా నీకు సూక్ష్మంలో చెప్పేటటువంటి వాటిని సూత్రాలు అంటారు మనకి, యోగ సూత్రాలు. ఇక్కడ మనం తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము అనేటటువంటివి క్రియా యోగ అని ఇక్కడ మనకు పతంజలి చెప్తారు. అంటే ప్రథమ సోపానము కర్మాచరణమే క్రియాయోగము అనేది మనకిక్కడ తెలియచేస్తారు. అంటే మానవుడు ఏమి చెయ్యాలి అనేది మొట్టమొదట ప్రశ్న. అది ఏ ఏ అంశాలు అంటే పరతత్వాన్ని, స్వరూప జ్ఞానాన్ని తెలుసుకునేదానికి, ఆత్మానుభవం కలిగేదానికి, ఆత్మ సామ్రాజ్యాన్ని చేజిక్కునేదానికి మనకు ఎన్ని ఉపాయాలు చెప్పాడు? ఒకటి తపస్సు, మరొకటి స్వాధ్యాయనము, ఇంకొకటి ఈశ్వర ప్రణిధానము కదా. ఇక్కడ మనం జీవిత అనుష్ఠానం ఇవి. ఏదో కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేసేస్తే నేను పరమాత్మను పొందుతాను అంటే అది కష్టం. అది మొట్టమొదటిగా చూడండి, ఈ ఇంద్రియాలు ఉన్నాయి. ఇవి ఏం చేస్తుంటాయి? బాహ్య ప్రపంచం వైపుకు పరుగులు తీస్తూ ఉంటాయి. ఒక్క క్షణం తీరుకున్నది వీటికి. అలాంటి ఇంద్రియాల్ని ఇక్కడ మనకు గుర్రాలుగా మనం భావించాలి. పరిగిస్తూ ఉంటాయి. గుర్రం పరిగించాలంటే ఏమంది? వాటికి కళ్ళెం ఉండాలి. ఈ మనసు అనేటటువంటి కళ్ళెము, ఆ కళ్ళెం ఎవరి చేతిలో ఉంటుంది? సారథి చేతులు. ఆ సారథి ఎవరు? బుద్ధి. మరి ఇక్కడ రథంలో కూర్చున్నటువంటి రథికుడు ఎవడు? పరమాత్మ, ఆత్మ. ఈ శరీరం ఏమిటి? ఇది రథము. అర్థమైందా? నేను సంస్కృత శ్లోకాలు చదవటం లేదు, నేను కఠోపనిషత్తు అద్భుతంగా వర్ణించినారు. ఇది మనకు ఇక్కడ నేను పండితుల కోసం చెప్పటం లేదు. నేను అలాంటి అవివేకులు అనేక మంది ఉంటారు. ఏదో విషయాన్ని గ్రహించి పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి వారి కోసం వారిని దృష్టిలో ఉంచుకొనే చెప్తున్నాను పొడి పొడి మాటల్లో. ఇప్పుడు గుర్రాల్ని యథేచ్ఛగా కళ్యాలు వదిలేసామనుకో, ఏమవుతుంది? విత్తల విడిగా అవి సంచరిస్తాయి. వాటికి ఇంకా కళ్యాలు పట్టుకునేవాడు ఉండడు. బుద్ధి వదిలేసింది వాటిని. అవి ఎక్కడికి చేస్తాయి? అధోగతికి పాలైపోతుంది, రథము ధ్వంసమైపోతుంది, ఏ గుంటలోనో ఏ గోయిలోనో ఏ నదిలోనో పడిపోయి. వాటన్నింటినీ నిగ్రహించేటటువంటి సామర్థ్యత బుద్ధి. అందుకని గీతలో చెప్పాడు, దూరేణ హ్యవరం కర్మ బుద్ధి యోగాదనుంజయ.
నువ్వు బుద్ధిని వదిలేసినావు. నువ్వు బుద్ధో శరణమన్విష్ట, బుద్ధిని శరణు వేడుకుంటే కళ్యాలు అప్పుడు నీ అధీనంలో ఉంటాయి. రథము సరిగ్గా వెళుతుంది, చేరాల్సినటువంటి దిశకు నువ్వు చేరుకుంటావు. ఈ ప్రక్రియనంతా ఏమంటారు? తపస్సు అంటారు. అర్థమైందే? ఈ తపస్సు వల్ల ఏమవుతుంది? చిత్తం శుద్ధి అవుతుంది. ఇంద్రియాల మీద నువ్వు పరిగించటం మానేస్తావు. ఇంద్రియాల అన్వేషణ ఏమిటి? శబ్ద స్పర్శ రూప రస గంధములు. ఆ రోజు లేదు. ఈ ఐదింటి కోసంగా ఇంద్రియాలు పరిగిస్తూ ఉంటాయి. శబ్దం వైపుకు, స్పర్శ వైపుకు ఇలా పరిగిస్తూ ఉంటాయి. రసగ్రహణం కోసం, రస విసర్జన కోసం, చూపు కోసం, వినికిడి, ఇవి పరిగిస్తూ ఉంటాయి. వాటన్నింటినీ నిగ్రహించుకోవటం, వాటన్నింటినీ నిగ్రహించుకొని పరతత్వం మీదనే దృష్టిని ఉంచి, నేను భోగభాగ్యాలు అనుభవించటానికి ఈ జన్మని నేను తీసుకోలేదు, నా స్వరూప జ్ఞానం తీసుకునే తెలుసుకునే దానికోసంగానే పరమాత్మ నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశము అని గ్రహించి ఇంద్రియమును తన అధీ అధీనంలో ఉంచుకొని చేసే ప్రక్రియను ఏమంటారు ఇక్కడ? తపస్సు అంటారు. అర్థమైందా? ఇక స్వాధ్యాయనము అన్నారు ఇక్కడ. ఇది చాలా అద్భుతమైనటువంటి, నువ్వు కానీ కరెక్ట్గా స్వాధ్యాయనం చేసినట్లయితే తపస్సు ఆటోమేటిక్గా నీకు వచ్చేస్తుంది. ఇక తపస్సులో ఉన్నట్టే. ఇక్కడ స్వాధ్యాయనం అంటే ఏంది? స్వశాఖాధ్యాయ ఇది స్వాధ్యాయనం అంటే స్వశాఖను అధ్యయనం చేయటమే అని కొంతమంది చెప్తారు. అందరికీ స్వశాఖలు ఉండవు కదండి, ఉంటాయా? ఉండవు. ఇక్కడ కథలను చదవటం కాదు, రామాయణ భారతాది కథలు చదవటం కాదు, తత్వాన్ని గ్రహించాలి, తత్వశాస్త్రాలను చదవాలి, ఉపనిషత్ అధ్యయనం చేయాలి, వేదాధ్యయనం చేయాలి. ఒకవేళ వేదాధ్యయనం చేయలేనటువంటి వారు, ఉపనిషత్ అధ్యయనం చేయలేనటువంటి వారు సూక్ష్మంగా స్వాధ్యాయనం చేయొచ్చు. ఎలా తెలుసా? శ్వాసను అధ్యయనం చేయటమే స్వాధ్యాయనము. స్వ ప్లస్ అధ్యయన స్వాధ్యాయన. స్వ అంటే ఏంది? ఈ వచ్చిపోయేటటువంటి శ్వాసను అధ్యయనం చేయటమే స్వాధ్యాయనం. నేను మీకు పూర్వ వీడియోలో చెప్పాను అహంగ్రోపాసన గురించి. అంతకుముందు ఒక విశేషం చెప్పాను, శ్వాస ద్వారా పరమాత్మను ఎలా పొందుతారు అని. ఇవన్నీ వాటికి లింకు. కనుక ప్రశాంతంగా కూర్చొని వచ్చే పోయేటటువంటి శ్వాస మీద దృష్టిని ఉంచి ఆ శ్వాసను లోపలికి లాక్కొని వదిలేటటువంటి వాడే పరమాత్మనే భావంతో ఎవరో లాగాలి కదండి, మరి బయట ఉండేదాన్ని ఇంకొకరు ఎవరో లాగాలి కదా. అందుకనే అంతర్బహిష్ట తత్సర్వం నారాయణ వ్యాప్త అని మనం చదువుతుంటాం వేద మాత్రమే. లోపల ఉండేది జీవాత్మ, బయట ఉండేది పరమాత్మ అనుకోండి. లోపల పీల్చాం గాలి, బయట ఉండేదాన్ని ఆయన లాక్కుంటున్నాడు. ఇలా ఆ దృష్టి కలిగి ఉండాలి. అంటే కేవలం వచ్చిపోయే గాలిని నువ్వు దృష్టిలో పెట్టుకుంటే కాదు. ఇలా శ్వాసను అధ్యయనం చేయటమే స్వాధ్యాయనం. అర్థమైందా? ఇప్పుడు తపస్సు అర్థమైంది, స్వాధ్యాయనం నీకు అర్థమైంది. ఇక ఈశ్వర ప్రణిధానాని అన్నాడు, అంటే కర్మఫల అర్పణ అన్నాడు. మీరు భారతం చదివితే ఋషభుడు అనేటటువంటి మహర్షికి వంద మంది కుమారులైతే కొంతమంది రాజులైనారు, కొంతమంది బ్రహ్మజ్ఞానులైనారు, కొంతమంది ఇలా చేస్తుంటారు. వారిలో కవి అనేటటువంటి ఒక గొప్ప మహాబ్రహ్మజ్ఞాని కర్మఫలాన్ని ఈశ్వరుడికి ఎలా అర్పించాలి అనేటటువంటి దాన్ని ఒక అద్భుతమైన మంత్రం చెప్పినాడు. అది మనందరం రోజు చదువుతుంటాం, అందరికీ తెలుసు. ఒక మంచి పని చేసినా చెడ్డ పని చేసినా కర్మ ఫలితాన్ని ఈశ్వరార్పణం చెయ్యాలి. అన్ని మురికి నీళ్లు తీసుకుపోయి సముద్రంలో కలిసిపోయినామనుకో, సముద్రం మలినం పడుతుందా? లేదు. అంత చక్కెర నీళ్లు తీసుకొని సముద్రంలో పోసినాము, సముద్రం తీపుగా మారుతుందా? మారదు. నువ్వు చేసిన చెడు కర్మలు కానీ, దుష్కర్మలు కానీ, సకర్మలు కానీ అన్ని కర్మలను మనం ఈశ్వరార్పణం చేసినప్పుడు అతనిలో లయమైపోతాయి. అవి కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనావ ప్రకృతే హి స్వభావాత్ కరోమి సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఈ శ్లోకం అందరికీ వచ్చు. మనం ఒక కార్యక్రమం చేసినప్పుడు ఈ మంత్రం చదివి నీళ్లు తీసుకొని వదిలేస్తుంటాం. ఇది ఎవరో కల్పించింది కాదు, సాక్షాత్తు బ్రహ్మదర్శనం చేసుకున్నటువంటి కవి అనేటటువంటి ముని మనకు అందించిన గొప్ప శ్లోకము. భాగవతం చదవండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏమిటి? ప్రకృతే హి స్వభావాత్. ప్రకృతి అండి సత్వ రజస్తమో గుణాలతో కూడుకొని చేసినటువంటి కర్మ ఫలితాలు స్వభావంగా మనకు చెప్తారు కదా, స్వభావాత్ ప్రకృతే హి స్వభావాత్. స్వభావం అంటే ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది. ఇది పూర్వజన్మ కర్మానుష్ఠాన ఫలితమే దాన్ని. అందుకని కృష్ణుడు గీతలో అన్నాడు, స్వభావం అంటే స్వధనం నిధనం శ్రేయ అన్న, స్వధర్మం నిధనం శ్రేయ అన్నాడు. నువ్వు చేసేటటువంటి ఏ కర్మైనా సరే దాన్ని అనుసరించి, అయ్యో పరమాత్మ, పూర్వం చేసినటువంటి కర్మల యొక్క విశేషం చేత నాలో ఈ దుర్బుద్ధి కలిగింది. ఆ భావన ఉంటే దుర్బుద్ధి రాదండి. నేను ఉదాహరణకు చెప్తున్నాను. అలాంటి కర్మలన్నింటినీ కూడా ఇప్పుడు చూడు, శుభకర్మలు చేసినప్పుడు నువ్వు కాయేర వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనావ ప్రకృతే హి స్వభావాత్ కరోమి సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామని నువ్వు సమర్పణ చేస్తావు. అదే ఒక దౌర్భాగ్యమైనటువంటి పని చేసినావనుకో, అప్పుడు అనగలవా? అన్నావా నీ జన్మ ధన్యం. అందుకని సర్వమైన కర్మ ఫలితాలన్నింటినీ కూడా ఈశ్వరార్పణం చేయటమే ఇక్కడ కర్మను ఈశ్వరార్పణం చేసేటటువంటి ప్రక్రియ. ఇవన్నీ కలిసేముంది క్రియాయోగం అంటారు వీటిని. ఇలా చేస్తూ అనుష్ఠానం చేస్తూ ఉండాలి. చూడండి, స్వాధ్యాయనం కరెక్ట్గా చేసినావా ఆటోమేటిక్గా నీ శ్వాస సంకల్పం లయస్థితికి వచ్చిన తర్వాత నీ కర్మలన్నీ ధ్వంసం అవుతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి. జ్ఞానాగ్ని ఏం చేస్తుంది? సమస్త కర్మలను భస్మం చేస్తుంది. ఇలా ఈశ్వర ప్రణిధానం అనేటటువంటి కర్మఫలయుణ్ణి ఈశ్వరార్పణం చేయాలి. ఇక దాని మీద నీకు స్పృహ ఉండకూడదు, పది మందికి చెప్పకూడదు. ఇక్కడేమో నారాయణాయత సమర్పణ అని చెప్పేసి నేను ఫలానా పని చేశానండి, నేను అది చేశానండి, ఇది చేశానని డాంబిక ప్రదర్శన చేయకూడదు. డాంబిక ప్రదర్శన చేయకూడదు. అది ఆయనకు అర్పించేసినాం, ఇంకా దాని గురించి పట్టించుకోకూడదు. అప్పుడే నువ్వు కర్మజాలంలో ఇరుక్కు. కనుక ఈ తపస్సు, స్వాధ్యాయనము, ఈశ్వర ప్రణిధానము అనేటటువంటి ఈ మూడు ప్రక్రియలను చేస్తేనే పరతత్వం గోచరమవుతుంది. అర్థమవుతుందా? నేటి నుండి సాధన చేసే ప్రయత్నం చేయి. ఇంద్రియాలను వశపరుచుకోవటం, సద్గ్రంథ పఠనములు చేయటం అవకాశం ఉంటే, ఉపనిషత్ అధ్యయనం చేయటం. అనేక ఉపనిషత్తులు, నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి మనకు లభిస్తాయి. ఇప్పుడు ఏదో ఒక ఉపనిషత్తును తీసుకొని దాన్ని చక్కగా అధ్యయనం చేయటం. ఏదో స్వాధ్యాయనం అని చెప్పి మనకు ఏ గ్రంథాలంటే ఆ గ్రంథాలు చదవకూడదండి. నాస్తికులు అనే పండిత వేషంలో నాస్తిక భావంతో రాసిన గ్రంథాలు కూడా అనేకం ఉన్నాయి. పవిత్రంగా ఉండేటటువంటి రామాయణాన్ని కూడా వక్రీకరించి రాసినటువంటి మహాపండితులు ఉన్నారు. మనకు వారితో పని లేదు. ఎండిపోయిన చెట్టు ఉందండి, నువ్వు దానికి ఎన్ని జలాలు పోసినా, గంగాజలం పోసినా వికసించదది. కనుక మూర్ఖుని మనసును మనం రంజింపజేయలేము. అలాంటి వారితో మనం దూరంగా ఉండాలి. వాదించేటట్లు వాదనే పనికిరాదు. వాడి భావన అది, వాడి స్వభావం అది. వాడు పూర్వజన్మలు అలా చేశాడు కాబట్టి వాడిలో నాస్తిక భావాలు ఉన్నాయి. వాడితో నువ్వు ఎందుకు ఏకీభవించటం, వాడితో వాదన ఏమిటి, వాడితో చర్చ ఏమిటి? వాడి దారి వాడు పోనీ, వాడికే తెలుస్తుంది.
వాడితో నువ్వు వాదించేవనుకో, మూర్ఖుడితో యుద్ధం చేస్తే నువ్వు మహామూర్ఖుడు అవుతావు. మంచిది నాయన, మా దేవుడు గొప్ప, మంచిది, బయలుదేరు. ఇది పరమాత్మ సాధన చేసి అఖండంగా మేము పరతత్వాన్ని చేరుకోవాలి అనేటటువంటి భావన కలిగినటువంటి వారికి వర్తిస్తుంది. లేదు ధర్మరక్షణ చెయ్యాలి, మన జాతిని కాపాడుకోవాలి అనేది వారి వర్గం ఒకటి ఉన్నది. ఆ వర్గం అలా వాళ్ళు చేస్తారు, ఎందుకంటే వారి ద్వారా పరమాత్మ అలా చేపిస్తాడు. అందుకని వారిని అలా ఉంచు, తప్పు పట్టకూడదు ఇక్కడ ఎవరిని. వాడు అలా చెయ్యాలి, అలా ధర్మం కోసం పోరాడే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని అలా పోరాడింపజేసేది పరమాత్మే. నిన్ను శాస్త్రం వైపుకు నడిపించి పరతత్వాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి భావంతో స్వరూప జ్ఞానం కోసంగా తపిస్తున్నప్పుడు నీకు పరమాత్మ ఆ మార్గం చూపించినాడు. కనుక ఈ విషయాన్ని గ్రహించి అందరూ కూడా అనుష్ఠానం చేసి స్వ స్వరూప జ్ఞానాన్ని పొందాలని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.